ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో ద్వితీయోధ్యాయ అందులో ముప్పై తొమ్మిది గురించి తెలుసుకోబోతున్నాం. సర్వేశ్వరుడను పరమాత్మను అయినా నేను నిత్యుడను అనే విషయంలో ఏ విధంగా సంశయం లేదో అట్లే క్షేత్రజ్ఞులైన మీరు కూడా నిత్యులే అని తెలుసుకోవాలి అని శ్రీరామానుజులు చెప్పినది యుక్తం కాదు. ఈ శ్లోకంలో నా త్వేవాహం జాతు నాశం దృష్టాంతం అని మిగిలిన భాగం దార్ష్టాంతికం. దేనికి మరొకటి దృష్టాంతరంగా ఉదాహరణగా చూపబడుతుందో అది దార్ష్టాంతికం అని కల్పించడానికి ప్రమాణం ఏదీ లేదు. దృష్టాంతత్వాన్ని సూచించే యథాశబ్దం ఇక్కడ లేదు. కృష్ణుడు నిత్యుడు అనే నిశ్చయం అర్జునునకు లేనే లేదు. అలాంటప్పుడు ఆ కృష్ణుడు దృష్టాంతంగా చూపడం కుదరదు. నిత్యుడైన ఈశ్వరుడొకడు ఉన్నాడు అని ఆస్తికుడైన అర్జునుడు విశ్వసిస్తే విశ్వసించుగాక. కృష్ణుడే ఈశ్వరుడు నిత్యుడు అని అతడనుకొనడం లేదు. అలాగే అనుకొనటం కంటే అతనిని సారథ్యాదుల యందు నియమించేవాడు కాదు. కృష్ణునికి శ్రీరామానుజులు చెప్పిన అర్థంలోనే తాత్పర్యం ఉంటే నా త్వేహం ఇత్యాది విధంగా కాక ఈశ్వరో హం యథా నిత్యో జీవ యోయం తథైవాహి అని చెప్పి ఉండేవాడు. మరొక విషయం ఏమనగా ఈశ్వరుడు పరమాత్మ జీవులైతే ఆత్మలు అని చెప్పడం కుదరదు. అందువల్ల అనగా య ఆత్మాపహత పాప్మ సర్వవ్యాపి సర్వభూతాంతరాత్మ ఇతి తథ్యమిదం సర్వం స ఆత్మ తత్త్వమసి అయమాత్మ బ్రహ్మ. ఇత్యాది శృతులలో ఈశ్వరుడు ఆత్మశబ్దం చేతనే చెప్పబడుచున్నాడు. జీవునికి ఈశ్వరునికి ఆ భేదం కూడా ఉపసేదించబడుచున్నది. శ్రీరామానుజులు ఇక్కడ ఇంకా అజ్ఞానం చేత మోహితుడైన అర్జునునికి అతని అజ్ఞానం తొలగడం కోసం పారమార్థికమైన నిత్యతత్వాన్ని చెప్పే సందర్భంలో భగవంతుడిక్కడ నేను, నువ్వు, ఈ రోజు ఈ రాజులు అని వేరు వేరుగా నిర్దేశించడం వలన భగవంతుడైన సర్వేశ్వరుని కంటే ఆత్మలు భిన్నమైనవని, ఆత్మలు కూడా తమలో భిన్నం తాము భిన్నములైనవని, ఈ భేదం సత్యమైనది అని తెలుస్తున్నది. భేదం ఉపాధి భేదం చేత కలిగింది అనే వాదంలో ఆత్మభేదం తాత్వికం కాదు. జ్ఞాన తత్వోపదేశం చేసే సమయంలో భేదం చెప్పడం కుదరదు అని చెప్పారు. ఇది యుక్తం కాదు.
భీష్మాదులు అనిత్యమైనవారవడం చేత వాళ్ళు శోచ్యులు అని అనుకుంటున్న అర్జునునికి భీష్మాదులు భీష్మాదులు నిత్యులు, అందుచేత శోచ్యులు కారు అని ఆ సమయంలో ఉపదేశించడం యుక్తం. కానీ ఆత్మైకత్వాన్ని ఉపదేశించడం యుక్తం కాదు. ఆ విషయాన్ని కృష్ణుడే స్వయంగా అవినాశి తు తద్విద్ధి యేన సర్వమిదం తతం ఇత్యాదికం చేత తర్వాత ఉపదేశించుచున్నాడు. అక్కడ ఆత్మ విషయంలో బహువచనం ప్రయోగింపవలసియున్న జాత్యేకవచనం ప్రయోగించబడింది అని మరొక గతి లేకపోవడం చేత శ్రీరామానుజులు చెప్పియున్నారు. ఆత్మభేదమే వాస్తవం అని కృష్ణుని అభిప్రాయం అయితే అనాశిస్తు తద్విద్ధి ఐహ సర్వమిదమనృతం అనియే చెప్పి ఉన్నాడు.